అందరికీ నమస్కారం, Robo News Channel కి స్వాగతం. నిరుద్యోగ విద్యార్థులకు శుభవార్త. కాగజ్ నగర్ పట్టణంలో స్థానిక సుప్రభాత్ స్కూల్ నందు ఈ విషయమై సెంటర్ ఇన్ఛార్జి ధనుంజయ్ మాట్లాడుతూ, నైపుణ్యాల కోసం దీన్దయాళ్ యోజన అనేది భారత గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ యొక్క ప్రధాన నైపుణ్య అభివృద్ధి మరియు నియామక కార్యక్రమం అయిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన DDUGKY ని సూచిస్తుంది. ఇది 15 నుండి 35 సంవత్సరాల వయస్సు గల పేద గ్రామీణ యువతకు వేతన ఉపాధి కోసం డిమాండ్ ఆధారిత ట్రేడ్లలో శిక్షణ ఇవ్వడం, కెరీర్ పురోగతి, నియామక మద్దతు మరియు అట్టడుగు వర్గాలను చేర్చడంపై దృష్టి సారించడం, వారిని స్వావలంబన చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. DDUGKY యొక్క ముఖ్య అంశాలు: లక్ష్య ప్రేక్షకులు: పేద కుటుంబాలకు చెందిన గ్రామీణ యువత, 15 నుండి 35 సంవత్సరాల వయస్సు, మహిళలకు 45 సంవత్సరాల వరకు వయో సడలింపు, SC, ST, PWD మొదలైనవి. లక్ష్యం: గ్రామీణ పేదలను ఆర్థికంగా స్వతంత్ర, ప్రపంచవ్యాప్తంగా సంబంధిత శ్రామిక శక్తిగా మార్చడం, కుటుంబ ఆదాయాన్ని వైవిధ్యపరచడం. ఉచిత శిక్షణ: లబ్ధిదారులకు డిమాండ్ ఆధారిత నైపుణ్య శిక్షణ ఉచితంగా అందించబడుతుంది. ప్లేస్మెంట్ ఫోకస్: కనీసం 75% శిక్షణ పొందిన అభ్యర్థులకు పోస్ట్ ప్లేస్మెంట్ ట్రాకింగ్, నిలుపుదల, కెరీర్ పురోగతి మరియు హామీ ఇవ్వబడిన ప్లేస్మెంట్పై బలమైన ప్రాధాన్యత ఉంటుంది అన్నారు. అలాగే ఈ సెంటర్లో IT trainer గా దుర్గం రాంచందర్, ఫ్యాకల్టీగా ఫాతిమారాజా, ఇంగ్లీష్ సాఫ్ట్ స్కిల్ ట్రైనర్గా అఖిల, కస్టమర్ కేర్ ట్రైనర్ లక్ష్మీ నరసింహాస్వామి. మరిన్ని వివరాలకి సంప్రదించండి. సెల్ 9618882039.
నాకున్న అప్పు అప్పుడు జస్ట్ నా వరకు, నేను జస్ట్ నా ఖర్చుల వరకు నేను అప్పు చేసింది ఒక 15,000 to 20,000. So ఈ 20,000 నేను 2 మంత్స్లో చేయాలి అంటే 2 మంత్స్లో నేను కట్టాలి. అప్పుడు మన మైండ్లో ఆటోమేటిక్గా వచ్చేది ఏంటి అంటే ఆ 6 నెలలకి నేను కాలేజ్ కదా, కాలేజ్ ఆ డబ్బు వచ్చినప్పుడు బాయ్స్ అయితే ఐడియా మెయిన్లీ బైక్ కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు అక్కడ వెళ్ళి డ్రింక్ తాగేసి బైక్ చేసేస్తారు, డ్యామేజెస్ అవుతుంది. ఆ ఖర్చు అంతా కూడా మన ఇంట్లోకి వెళ్ళి మనం వాడాలి, అవునా? కానీ ఆ రియల్ స్ట్రగుల్ ఏం చేస్తాము? నువ్వు కష్టపడ్డావు, ఎట్లా మనకి సో ఈ పాయింట్.
ల్యాబ్లో పిల్లలు ఉన్నప్పుడు.
బిల్లు ఉంటాయి బిల్లు ప్రకారం.
రెడీ.
మేము DDU-GKY scheme ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ స్థాపించిన ఈ స్కీమ్ ద్వారా మేము ఈ ట్రైనింగ్ సెంటర్లో జాయిన్ అయినాము. ఇక్కడ మన ట్రైబల్ ఏరియా కాబట్టి స్టూడెంట్స్ చాలా అందరూ గ్రాడ్యుయేషన్స్ ఉన్నా కూడా స్కిల్స్ లేదు. ఇంగ్లీష్ స్కిల్స్ కావాలి, ఎక్కడ పోయినా జాబ్ కోసం అని కంప్యూటర్ స్కిల్స్ అడుగుతున్నారు. అందుకోసమని ఇక్కడ జాయిన్ అయినాం. ఇక్కడ ట్రైనింగ్ పర్ఫెక్ట్గా ఇస్తున్నారు.
అనేది ఒకటి
వేరే వాళ్ళకి యూస్ఫుల్గా ఉండాలి. ఈ స్కీమ్ అనేది అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే ఒక బుక్ కొనుక్కొని పొజిషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ స్కీమ్ చాలా బెనిఫిట్. చదువుకోవడానికి బుక్స్ ఇచ్చారు, తినడానికి ప్లేట్ ఇచ్చారు, తాగడానికి వాటర్ బాటిల్, బ్యాగ్, యూనిఫామ్ ఒక్కటి కాకుండా రెండు యూనిఫామ్స్ ఇచ్చారు, ఉండడానికి హాస్టల్ ఫెసిలిటీ. అదే ఈ హాస్టల్ ఫెసిలిటీ మనం బయటకు వెళ్ళి తీసుకోవాలంటే నియర్లీ ఒక 1 to 1.5 lakh అవుతుంది. ఆ ఖర్చును అనేది మనకి అందుబాటులో తీసుకొచ్చింది DDGKY scheme Sahithi private limited వాళ్ళు తీసుకొచ్చినందుకు. దాంట్లో మేము ఒక పార్ట్ అయినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
Friends, whenever we want to move in Excel sheet, what are the steps are available here? మనం ఎక్సెల్ షీట్లో వెళ్ళాలంటే స్టెప్స్ ఏంటండి?
5.
First five. What are the steps we need to follow?
New.
Whenever we want to save the document, what we have to do?
Save as.
Save as. Okay, what is the difference between the save and save as?
When save, you will only sheet will be saved. Save as when the document full total be saved.
Okay, very nice. So whatever the document you have prepared here, for example, serial number is there and name is there. Next, roll number, hall ticket numbers. గట్టిగా చెప్పండి.
Yes. How many types of articles? Three? Only two. Yes.
Define.
Definite. Definite. Yes, these are indefinite article.
నమస్కారం, నా పేరు ధనంజయ్. మాది వచ్చేసి సాహితీ సిస్టమ్ ప్రైవేట్ లిమిటెడ్ అని PIA project implementing agency. దీంట్లో వచ్చేసి DDU-GKY Deen Dayal Upadhyaya Grameena Kaushalya Yojana పథకం కింద మేము ఈ ప్రాజెక్ట్ అనేది పిల్లలకు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి తర్వాత జాబ్ ప్లేస్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే సార్ వాళ్ళు, హరీష్ రావు సార్ వాళ్ళు మా దగ్గరికి కన్సల్ట్ అయ్యి, మా దగ్గర చాలామంది నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. అంటే ఇంటర్ డిగ్రీ కంప్లీట్ అయిపోయినా కూడా ఖాళీగా ఇంటి దగ్గర ఆర్థిక స్తోమత బాగాలేకుండా ఉన్నారు. వాళ్ళకి కొంచెం స్కిల్స్ డెవలప్ చేసే విధంగా మీరేమన్నా మా చుట్టుపక్కల పెడితే బాగుంటుందని అడగడం జరిగింది. సార్ కోరిక మేరకు ఇక్కడికి ప్రాజెక్ట్ను తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టిట్యూట్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. గత 3 నెలలుగా మేము ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు వాళ్ళది ట్రైనింగ్ కూడా అయిపోయింది. ఈ ట్రైనింగ్లో భాగంగా వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ ఇప్పివ్వాలి కాబట్టి హైదరాబాద్ నుండి హెచ్ఆర్లను ఇక్కడికే రప్పించి ఇక్కడే ఇంటర్వ్యూస్ కండక్ట్ కూడా చేపిస్తున్నాం. నిన్న డ్రైవ్ అయింది, ఇవాళ కూడా ఒక హెచ్ఆర్ వచ్చారు. ఇక్కడ పెట్టడం కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది వచ్చారు ట్రైనింగ్ నేర్చుకోవడానికి. అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. వీళ్ళకు ట్రైనింగ్తో పాటుగా మనకు హాస్టల్ ఫుడ్ ఫెసిలిటీ కూడా ఫ్రీ ఉంటుంది. యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ వీళ్ళకి ఏ విధమైన ప్లేట్స్ ఇచ్చాం ప్రతి ఒక్కటి ఫ్రీగానే గవర్నమెంట్ నుండే ఉంటుంది. వీళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ వీళ్ళకు ప్లేస్మెంట్స్ కూడా మంచి ప్యాకేజీతో మంచి కంపెనీలలోనే పెట్టిస్తున్నాం.
నమస్కారం అందరికీ. ఈరోజు మన రోబో న్యూస్ ఛానల్లో భాగంగా మన సుప్రభాత్ స్కూల్ పాఠశాలలో DDU-GKY Deen Dayal Upadhyaya Grameena Kaushalya Yojana skill development సెంటర్కి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఇక్కడ నిరుద్యోగ ఉద్యోగం లేని వాళ్ళకి, ఈ విద్యార్థులకు, బాయ్స్ మరియు గర్ల్స్ అందరికీ కూడా శిక్షణ నైపుణ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణలో నిరుద్యోగ యువతి యువకులు పాల్గొని 3 నెలల యొక్క ట్రైనింగ్ని ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో భాగంగా వాళ్ళకి కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన విషయాలు మరియు IT information technology, basic computer knowledge మరియు ఇంగ్లీష్ నాలెడ్జ్కి సంబంధించిన వాటిని ఈ బేసిక్ అంశాలపైన వాళ్ళని ట్రైనింగ్లో స్కిల్ నేర్పిస్తూ, దాంతోపాటు ఇక్కడ వాళ్ళకి ఈ 3 మంత్స్ కోచింగ్ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ పూర్తి ఉచితంగా మరియు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీమ్ నుంచి అందించడం జరుగుతుంది. కావున నిరుద్యోగ యువతి యువకులు ఈ శిక్షణను సద్వినియోగపరచుకోగలరని తెలియజేస్తుంది.
నా పేరు రామచంద్ర దుర్గం. నేను ఇక్కడ IT ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. ఇందులో IT information టెక్నాలజీలో ఉన్నటువంటి ఆల్ టూల్స్ ఏవైతే ఉన్నాయో, ఎంఎస్ ఆఫీస్లో ఉన్నటువంటి XL, Word, power point, Access ఇవన్నీ నేను హ్యాండిల్ చేస్తూ ఉంటాను ఇక్కడ. సో పిల్లలకు మోడర్న్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరికీ టెక్నాలజీ విషయంలో ఎలా యూజ్ చేయాలి, ఎలాంటి స్కిల్స్ అవసరము ట్రైనింగ్లో, సో అందులో భాగంగా నేను ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ మన కుమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి పిల్లలందరికీ, I mean మన గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో 3 మంత్స్ బిఫోర్ ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో all communication skills and information technology skills అన్నీ నేర్పడం జరిగింది. ఇందులో క్యూస్ టెక్నాలజీ వాళ్ళు లాస్ట్ 2 డేస్ బ్యాక్ వాళ్ళు వచ్చారు. సో ఇందులో 120 మెంబర్స్కు 105 members already select అయ్యారు. So almost all the students are recruiting as a employees. So it is a good opportunity to all the Komaram Bheem district students. So utilize this opportunity, everyone. Thank you all of you.
నా పేరు అఖిల. నేను ఇక్కడ ఇంగ్లీష్ అండ్ సాఫ్ట్ స్కిల్స్ చెప్తాను. సో 3 మంత్స్ నుండి ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ఓకే, చాలా వింటున్నారు. రూరల్ ఏరియా నుండి వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఇంప్రూవ్ అవుతున్నారు. సో ఇంగ్లీష్ అన్నది చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి.
मेरा नाम फातिमा रजा. సిస్టమ్ ఆపరేటింగ్ నేర్పిస్తున్నాను పిల్లలకి. MS Excel, Word, PowerPoint practice చేపిస్తున్నాను. Thank you.